ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శ్రావణ మాసంలో వచ్చే దశమి గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాము. శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షమి తిథిలో 10వ రోజుని ఆశా దశమిగా జరుపుకుంటారు. ప్రతి వ్యక్తికి ఏవో ఒక కోరికలు ఉంటాయి కదా, అంటే ఇల్లు కావాలని, ప్రమోషన్ కావాలని, స్టడీ పరంగా, అలాగే ఉద్యోగపరంగా ఏదో ఒక విధంగా నాకు కావాలి అనే కోరికలు ఉంటాయి కదా. ఆ కోరికలు నెరవేరడానికి దశమి రోజు శివుడిని ఆరాధిస్తారనమాట. శివాలయాల్లో శివుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. ఇంట్లో శివలింగాలు ఉన్నట్టయితే శివలింగాలకి కానీ శివుడికి కానీ చందనంతో అభిషేకం చేసినట్టయితే మన కోరికలు నెరవేరుతాయి అని చెప్తారనమాట. ఒకవేళ ఇంట్లో చేయడానికి మనకి సాధ్యపడలేదు అంటే కనుక చందనము తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర సమర్పించినట్టయితే అలాగా కూడా మన కోరికలు నెరవేరుతాయి అని చెప్తారు. ఆశలు తీర్చే దశమి కనుక ఆశా దశమి అని అన్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరొక అంశంతో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.